ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శ్రీమద్ రామాయణ రసవాహినిలో సుందరకాండంలో చివరిలో ఉన్నాము. ఈరోజు సుందరకాండంలో 61వ సర్గ నుండి చివరి వరకు, అంటే 68వ సర్గ వరకు ఉండే సారాంశాన్ని చూద్దాం. సీతాదేవిని చూసి వచ్చిన హనుమంతునితో అంగదుడు అంటాడు, మనం వెళ్ళి సీతాదేవిని తీసుకొచ్చేద్దాం, వెళ్ళి రాముడికి అప్పుడు సీతాదేవిని చూపిస్తే ఆయన ఎంతో ఆనందిస్తాడు కదా అని చెప్పి సలహా ఇస్తాడు అంగదుడు. అయితే జాంబవంతుడు అంటాడు, అది మంచిది కాదు, వాళ్ళు ఎలా ఆదేశిస్తే అలా చేయాలి, ముందుగా ఈ విషయం వాళ్ళకి తెలియచేసి వాళ్ళు ఎలా చెప్తే అలా చేయడమే మంచిది అని చెప్పి వృద్ధుడైనటువంటి జాంబవంతుడు చెప్తాడు. సరే వీళ్ళు కిష్కిందకు వస్తున్నారు. వస్తూ వస్తూ దారిలో ఒక ఉద్యానవనం కనిపించింది. అది ఆ ఉద్యానవనం, దాన్ని మధువనం అంటారు. ఆ మధువనంలో ఈ సుగ్రీవుడిదనమాట మధువనం. ఆ సుగ్రీవుడి యొక్క మేనమామ అక్కడ కాపలా కాస్తూ ఉన్నాడు అనమాట. అతని పేరు దధిముఖుడు. అతను కాపలా కాస్తూ ఉంటాడు ఆ మధువనానికి. అక్కడ మధువు బాగా దొరుకుతుంది. అయితే వీళ్ళందరూ ఆనందంలో ఉన్నారు. తిరిగి వెళ్తూ వాళ్లకు వెళ్ళిన కార్యం సఫలం అవ్వడంతో చాలా ఆనందంగా ఉన్నారు. ఈ మధువనంలో దిగి మధు తాగాలని అనిపించింది. అదే వాళ్ళ అనుమతి తీసుకున్నారు. అంగదుడి దగ్గర అనుమతి తీసుకొని, జాంబవంతుడి దగ్గర అనుమతి తీసుకొని బాగా మధుపానం చేశారు. అక్కడ హనుమంతుడు కూడా ఏమీ అడ్డు చెప్పలేదు. మీ ఇష్టం వచ్చినంత మధువును తాగండి, ఎవరు అడ్డురారు చూస్తాను, ఎవరు వస్తారు నేను చూస్తానని చెప్తాడు. అయితే ఇంకా ఆయన మాటలు కూడా పట్టుకొని వీళ్ళందరూ ఇష్టం వచ్చినట్లు అక్కడికి వెళ్ళి మొత్తం ఆ చెట్లన్నీ గల్లంతు చేసి మొత్తం మధువు తాగుతారు. బాగా తాగేటప్పటికీ అక్కడ ఎవరైతే ఇతను కాపలా ఉంటున్నాడో దధిముఖుడు మొత్తం చుట్టుపక్కల ఉన్నటువంటి తన సైన్యంతో వచ్చి వీళ్ళ మీద దాడి చేస్తాడు. దాడి చేస్తే వీళ్ళందరూ కూడా బాగా మత్తులో ఉన్నారు కాబట్టి ఈ అంగదుడు స్వయంగా మన అతని తాతగారే అవుతాడు ఈ దధిముఖుడు. అయినా సరే ఇంకా అదేం పట్టించుకోకుండా పాపం ఆయన బాగా కొట్టేస్తారు. కొట్టేస్తే ఒళ్ళంతా రక్తంతో నిండిపోతుంది, మూర్చపోతాడు. తర్వాత తేరుకొని నేను వెళ్ళి సుగ్రీవునికి ఈ విషయం అంతా చెప్తాను, అప్పుడు వీళ్ళందరికీ సరైన శిక్ష లభిస్తుందని చెప్పేసి ఆయన అక్కడికి వెళ్ళిపోతాడు. ముందు ఎగురుతూ సుగ్రీవుని దగ్గరికి వెళ్ళిపోతాడు.
వెళ్ళి అక్కడికి వచ్చి తన మేనమామను చూసి సుగ్రీవుడు, ఎందుకు ఇలా వచ్చావు, ఎందుకు అంత భయంగా ఉన్నావు, కారణం ఏంటని అడుగుతాడు. అడిగితే అప్పుడు దధిముఖుడు చెప్తాడు, చూడు, మీ తాత ముత్తాతల నుండి కూడా ఈ మధువనాన్ని ఎంతో చక్కగా నేను కాపాడుకుంటూ వచ్చాను. నీ తండ్రి వృక్షరజుని కాలం నుండి కూడా నేను ఆ వనాన్ని ఎంతో జాగ్రత్తగా కాపలా కాస్తూ ఉన్నాను. అలాగే వాలి హయాంలో కూడా నేను చేశాను. ఇప్పుడు నువ్వు రాజు అయిన తర్వాత కూడా కంటికి రెప్పలాగా దాన్ని చూసుకుంటూ ఉన్నాను. ఎవ్వరికీ అవకాశం ఇవ్వలేదు ఆ లోపలికి రావడానికి. కానీ ఇప్పుడు ఈ వానరులంతా, నీ సైన్యం అంతా వచ్చి, ఈ అంగదుడు వీళ్ళందరూ ఉన్నారు అందులో, వచ్చి మొత్తం వనాన్ని ధ్వంసం చేసేశారు. వాళ్ళకి ఏ విధమైన శిక్ష వేస్తావో నీవే నిర్ణయించుకోవాలి అని చెప్తాడు. అయితే రామలక్ష్మణులు కూడా పక్కనే కూర్చొని ఉన్నారు సుగ్రీవుని పక్కన. వాళ్ళకి విషయం అర్థం కాలేదు. లక్ష్మణుడు అడుగుతున్నాడు సుగ్రీవుణ్ణి, ఏమిటి అసలు ఇతను ఎవరు, ఎందుకు వచ్చాడు, ఆ మధువనం ఏంటి, ఏమిటి ఆ విషయం అని అడిగితే సుగ్రీవుడు చెప్తాడు, వీళ్ళు ఏదో శుభవార్తను తెస్తూ ఉన్నట్టున్నారు, సీతను కనిపెట్టాము అని చెప్పి. లేకపోతే వాళ్ళకంత సాహసం ఉండదు అసలు మధువనంలోకి ప్రవేశించి అక్కడ మధువనంతా తాగి అక్కడంతా కూడా చెల్లాచెదురు చేసే సాహసం వాళ్ళు చెయ్యరు. అసలు కిష్కిందకు వచ్చే సాహసమే వాళ్ళు చెయ్యరు. నా గురించి వాళ్ళకి తెలుసు, వాళ్ళకి నేను శిక్ష విధిస్తానని చెప్పి. వాళ్ళు ఇంత ఆనందంగా వాళ్ళు ఉత్సవంలాగా జరుపుకుంటున్నారు అంటే అది తప్పకుండా వాళ్ళు ఆ సీతమ్మ తల్లిని చూసే ఉంటారు. ఎందుకంటే ఈ అంగదుడు వాళ్ళు కూడా దక్షిణ దిక్కుగా వెళ్ళారు. వాళ్ళకు నేను ఇచ్చిన గడువు కూడా అయిపోయింది. వాళ్ళు తిరిగి వస్తున్నారు అంటే తప్పకుండా వాళ్ళు సీతమ్మను చూసే ఉంటారు. అలాగే నాకెంతో ఇష్టమైనటువంటి ఆ మధువనాన్ని ఈ విధంగా ఎంతో సాహసంతో ధ్వంసం చేశారు అంటే వాళ్ళు ఈ శుభవార్తను తెస్తూ ఉండి ఉంటారు, లేకపోతే వాళ్ళు ఈ పనిని చేయడానికి సాహసించరు. హనుమంతుడు దక్షిణ దిక్కుగా వెళ్ళాడు కదా, అతను ఏ కార్యాన్ని సాధించాలన్నా సరే గొప్ప సమర్థత కలవాడు, బుద్ధిబలం ఉన్నవాడు, ఉత్సాహం ఉన్నవాడు, మంచి ప్రతిభా పాటవాలు ఉన్నవాడు. అంతేకాదు మంచి విద్యా సంపన్నుడు. తప్పకుండా హనుమంతుడే సీతాదేవి జాడను తెలుసుకొని ఉంటాడు. వీళ్ళకి తోడుగా జాంబవంతుడు ఉన్నాడు, మంచి అనుభవజ్ఞుడు. అలాగే అంగదుడు మంచి పరాక్రమవంతుడు. వీళ్ళ యొక్క సహకారంతో హనుమంతుడు ఈ కార్యాన్ని సాధించి వచ్చి ఉంటాడు. నాకు నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. తప్పకుండా సీత జాడ తెలిసిందని నాకు అర్థమవుతుంది. ఆ మాట వింటూనే రామలక్ష్మణులు చాలా ఆనందపడిపోయారు. అప్పుడు సుగ్రీవుడు తన మేనమామ అయినటువంటి దధిముఖుణ్ణి చూసి, చూడు, ఈ వానర వీరులందరూ కూడా నేను చెప్పిన కార్యాన్ని సఫలం చేసుకుని వచ్చి ఉంటారు. అందువల్లే వాళ్ళు మధువనంలోకి దిగి వాళ్ళు తాగుతున్నారు. దీనికి నేను బాధపడడం లేదు, నేను చాలా సంతోషిస్తున్నాను. తర్వాత వాళ్ళందరినీ కూడా నేను క్షమిస్తున్నాను. ఎందుకంటే ఈ రామలక్ష్మణులకు ప్రియమైన కార్యాన్ని వాళ్ళు చేసుకుని వచ్చారు. నేను ఏ ప్రతిజ్ఞనైతే చేశానో దానిని తీర్చడానికి నాకు ఇప్పుడు అవకాశం దొరుకుతుంది.
మేమందరం కూడా ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నాం వాళ్ళ గురించి, వెంటనే వాళ్ళని పంపించు అని చెప్పి ఆయనకు వీడ్కోలు చెప్తాడు. అయితే ఈయన దధిముఖుడు బయలుదేరతాడు. సుగ్రీవుడు చాలా ఆనందంగా ఉంది, అతనికి గాలిలో తేలిపోతున్నట్లుగా ఉంది. రామలక్ష్మణుల వంక చూశాడు, వాళ్ళకు కూడా చాలా ఆనందం కలిగింది. నిజంగా సీతాదేవిని చూసే ఉంటారు అని చెప్పి వార్త వినగానే వాళ్ళు ఎంతో ఆనందపడ్డారు. సరే, ఇక్కడ దధిముఖుడు మళ్ళీ తిరిగి వచ్చాడు. ఇక్కడ మధువనానికి వచ్చి వాళ్ళందరినీ క్షమించమని అడిగాడు. మీతో మేమందరం కూడా తెలిసి తెలియక ఈ విధంగా ప్రవర్తించాము, మనసులో పెట్టుకోవద్దు, ఇది అసలు మీదే కదా, ఈ అక్కడ రాజ్యానికి కిష్కిందకు యువరాజు నువ్వు అంగదుడు, ఇది నీదే కదా ఈ రాజ్యం కూడా, కేవలం ఏంటంటే అజ్ఞానంతో వీళ్ళందరూ కూడా ఈ విధంగా ప్రవర్తించారు. అలాగే నీ పినతండ్రి అయినటువంటి సుగ్రీవునితో మొత్తం విషయం అంతా చెప్పాను. అయితే ఆయనకు ఆశ్చర్యం ఏంటంటే ఆయనకు అసలు కోపం రాలేదు. పైపెచ్చు ఏం చేశాడు, సంతోషించాడు. వెంటనే మిమ్మల్ని అక్కడికి రమ్మని తాను చెప్పినట్లుగా మీకు అందరికీ కూడా చెప్పమని చెప్పాడు అని చెప్పి దధిముఖుడు అంగదుడికి చెప్తాడు. అప్పుడు అంగదుడు అంటాడు అనమాట, మనం తిరిగి వచ్చిన వార్త శ్రీరామునికి కూడా తెలిసే ఉంటుంది, మనం ఇంకా ఇక్కడ ఎక్కువ కాలం ఉండడం మంచిది కాదు, మీరు కావలసిందంతా మీరు మద్యాన్ని సేవించారు, ఇప్పుడు మీరు అలసట కూడా మీకు తీరింది, ఇంకా మనం వెంటనే బయలుదేరడం మంచిది. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇది నా అభిప్రాయం, నేను యువరాజుని అయినప్పటికీ నా అసలు స్వామి కార్యాన్ని, రాముని కార్యాన్ని సఫలం చేసింది హనుమంతుడు కదా, అందువల్ల మీరేం చెప్తే నేను ఆ విధంగానే నడుచుకుంటాను, నా మాటే మీరు వినాలి అని చెప్పి నేను చెప్పటం లేదు అంటే అప్పుడు అతని యొక్క వినయానికి వానర వీరులందరూ కూడా సంతోషించారు. అప్పుడు హనుమంతుడు అంటాడనమాట, నీవు ఎప్పటికీ కూడా మా యువరాజువి, మా రాజువు కూడా, చక్కగా నువ్వు మాట్లాడావు అంటే ఎంతో వినయంతో ఒక ప్రజారంజకుడైనటువంటి రాజు ఏ విధంగా మాట్లాడతాడో ఆ విధంగా మాట్లాడావు. మిగిలిన వాళ్ళకైతే ఈ ఐశ్వర్య మదం, తర్వాత ఈ అధికార మదం ఇవన్నీ వస్తాయి, కానీ నీవు అలా కాదు, మాకు కూడా ఒక విలువనిస్తున్నావు నువ్వు, దీనిని బట్టి అర్థమవుతుంది నీ యొక్క భవిష్యత్తు ఈ కిష్కిందకు రాజుగా ఎంత ఉజ్వలంగా ఉంటుందో మాకు బాగా అర్థమవుతుంది. నీకంతా కూడా శుభం కలగాలి, మేమందరం కూడా నీ వెనక ఉంటాము, ప్రయాణానికి సిద్ధంగా ఉన్నాం, అసలు నువ్వేం చెప్తే మేము అది చేస్తాం అని చెప్పి చెప్తే అప్పుడు అంగదుడు చాలా సంతోషించి సరే మనం బయలుదేరదాం నడండి అని చెప్పి వీళ్ళందరూ ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్ళిపోయారు. ఈ సుగ్రీవుడు ఇక్కడ ఇటుపక్క ఇక్కడ కిష్కిందలో శ్రీరాముని పక్కన కూర్చొని ఉన్నాడు. ఆయన దిగులుగా ఉండడంతో శ్రీరామునికి ఆయన చెప్తున్నాడు, రామా నువ్వు బాధపడద్దు, అంతా మంచే జరుగుతుంది, సీతాదేవి కనిపించింది కాబట్టే మనం ఇచ్చినటువంటి గడువు దాటిపోయినా వాళ్ళు ఇక్కడికి వచ్చారు, ఒకవేళ ఆవిడ కనిపించలేదు అంటే అసలు వాళ్ళు అసలు ఈ సాహసం చేసి ఉండేవారు కాదు. ఆ తర్వాత పైపెచ్చు ఆ మధువనానికి వెళ్ళి ఇంత సాహసం చేసి ఉండేవాళ్ళు కాదు. నువ్వు కొంచెము బాధపడద్దు, సీతాదేవుడిని తప్పకుండా హనుమంతుడు చూసే ఉంటాడు. అటువంటి గొప్ప కార్యాలు చేయడంలో అతనికి సాటి మరెవ్వరూ లేరు. చక్కని తేజస్సు, బుద్ధి కుశలత కలవాడు. జాంబవంతుడు, అంగదులు వీళ్ళిద్దరూ కూడా వాళ్ళిద్దరి యొక్క కార్యదక్షతతో ఇతను ఏ కార్యాన్నైనా సఫలం చేసి తీసుకుని రాగలడు. అందువల్ల దాని గురించి విచారించవద్దు. శ్రీరాముడు దిగులుగా ఉండడం చూసి సుగ్రీవుడు ఆయనను ఊరడిస్తున్నాడు. అయితే ఈ విధంగా వీళ్ళు మాట్లాడుతూ ఉండగా ఈ వానరసేన అంతా కూడా ప్రస్రవణ పర్వతం ప్రాంతానికి వచ్చారు. అక్కడి నుంచి వాళ్ళు ఇంకా కేరింతలు కొడుతున్నారు, సింహనాదాలు చేస్తున్నారు, గర్జిస్తున్నారు. అంటే ఈ గర్జనలు ఇవన్నీ విని ఇంకా వీళ్ళకి అర్థమైపోయింది అనమాట, తప్పకుండా వీళ్ళు విజయోత్సాహంతో వస్తున్నారని చెప్పి సుగ్రీవుడు చాలా పొంగిపోయాడట. పొంగిపోయి తన తోకని ఆకాశంలోకి పెంచాడట. పెంచి ఆ తోకను పొడిగించి నిలబెట్టి ఆనందాన్ని వ్యక్తపరిచాడు. ఈ అంగదుడేమో వానర వీరులందరినీ వెంటబెట్టుకుని ఇక్కడికి వచ్చాడు కిష్కిందకు. హనుమంతుడు రాముణ్ణి చూసి నమస్కరిస్తూ ఆయన చెప్తున్నాడు, సీతాదేవి తన యొక్క పాతివ్రత్య నియమాలను పాటిస్తూ ఆరోగ్యంగా ఉంది, బాగుంది అని చెప్పాడు. ఆ మాటకు వీళ్ళందరూ కూడా ఉప్పొంగిపోయారు. ఆ మాట ఎంత ఆనందాన్ని కలిగించి ఉంటుందో శ్రీరామ లక్ష్మణులు ఇద్దరికీ కూడా, అలాగే సుగ్రీవునికి కూడా మనం ఊహించుకోవచ్చు. హనుమంతుడు సుగ్రీవునికి కూడా నమస్కరించి చెప్తున్నాడనమాట, సీత రావణుని యొక్క అంతఃపురంలో నిర్బంధించబడి ఉంది. రాక్షస స్త్రీలందరూ కూడా కాపలా కాస్తున్నారు. వాళ్ళందరూ కూడా నిరంతరం సీతాదేవిని భయపెడుతూ ఉన్నారు. రావణుడు 2 మాసాల గడువు పెట్టాడు. ఈ లోపులో కనుక ఆవిడ ఒప్పుకోకపోతే ఆవిడని చంపి నేను తింటాను అని చెప్పేసి భయపెట్టి వెళ్ళిపోయాడు. అప్పుడు రాముడు అడుగుతున్నాడు అనమాట, సీత ఎక్కడ ఉంది, నా గురించి ఏమన్నా అందా, ఆ వివరాలు నేను కూడా నాకు వివరంగా చెప్పండి. అప్పుడు వానరులందరూ కూడా హనుమంతునితో ఈ వివరాలన్నీ నువ్వు చెప్పు శ్రీరామునికి అని చెప్తే, అప్పుడు హనుమంతుడు చెప్తున్నాడు, సీతాదేవిని దర్శించాలనే కోరికతో నేను సముద్రాన్ని దాటాను, లంకకు చేరాను, లంకానగరం అక్కడ లంకానగరంలో ప్రవేశించాను. అక్కడ సీతాదేవిని రావణాసురుడి యొక్క అధీనంలో ఉండడం చూశాను. ఆవిడ ప్రాణాలన్నీ కూడా, శరీరం మాత్రమే అక్కడ ఉంది కానీ ప్రాణాలన్నీ కూడా నీ మీదే పెట్టుకుని ఆవిడ జీవిస్తుంది. అశోకవనం అని ఒక వనం ఉంది అక్కడ, రావణుని యొక్క ప్రాకారంలో అక్కడ ప్రాసాదం దగ్గర అశోకవనంలో ఆమెను బంధించి ఉంచాడు. వందల మంది రాక్షస స్త్రీలు ఆమెను కాపలా కాస్తున్నారు. వాళ్ళందరూ భయంకరంగా ఉన్నారు చూడడానికి. ప్రతి క్షణం ఆవిడని బెదిరిస్తూ ఉంటారు. పాపం ఆవిడ భయపడిపోతూ ఉండడం నేను చూశాను. ఆ మహాపతివ్రత అష్ట కష్టాలు పడుతుంది. ఆమె అసలు వెళ్ళిన దగ్గర నుంచి తన బట్టలు కూడా అవే మార్చుకోలేదు. ప్లస్ తలంతా జుట్టు అంతా కూడా జడలు కట్టుకుపోయింది. కటిక నేలపైన పడుకుంటుంది. శరీరం అంతా దుమ్ము కొట్టుకొని పోయి కృషించిపోయింది. తరచూ రావణుడు వచ్చి భయపెట్టి వెళ్తూ ఉంటాడు. ఇంకా ఆమె మరణించడానికి సిద్ధపడింది. నేను ఎంతో వెతికి వెతికి ఆవిడ్ని నేను చూడగలిగాను. చూసి నేను దూరం నుంచి చూసి నన్ను నమ్మదేమో అని చెప్పి నేను దూరం నుండి ఇక్ష్వాకు వంశ చరిత్రను, నీ యొక్క చరిత్రను, మొత్తం అంతా గుణగణాలను అంతా కూడా ప్రశంసించడం మొదలుపెట్టాను. అప్పుడు ఆవిడ విన్నది. ఆ విధంగా నెమ్మదిగా నా పైన నమ్మకం కలిగింది. నమ్మకం కలిగి నెమ్మదిగా నాతో ఆవిడ మాట్లాడింది. నేను విషయం అంతా చెప్పాను. సుగ్రీవునితో నీ యొక్క స్నేహం, మీరు చేస్తున్నటువంటి సన్నాహాలు ఇక్కడ లంకకు రావడానికి, నిన్ను తీసుకుని వెళ్ళడానికి ఇవన్నీ కూడా సీతాదేవికి చెప్పాను. చిత్రకూట పర్వతంపై మీరు ఉన్నప్పుడు ఈ కాకి వృత్తాంతాన్ని గురించి కూడా నాకు అమ్మ చెప్పింది. కాకి వచ్చి అమ్మను, సీతాదేవిని అది పొడుస్తూ ఉంటే నీ కోపం వచ్చి దానిపైనకి ఒక అస్త్రాన్ని వదిలావు. ఆ అస్త్రం మొత్తం అది వెంబడిస్తూ ఉంటే మొత్తం అంతా ఆ కాకి అంతా తిరిగి తిరిగి ఎక్కడెక్కడో తిరగడం, నీ కోపానికి గురి అవ్వడం, ఇదంతా కూడా ఆవిడ నాకు చెప్పింది. చెప్పి శ్రీరామునికి ఇవన్నీ కూడా గుర్తు చెయ్యి అని చెప్పి ఇంకా ఎన్నో విషయాలు అమ్మ చెప్పినటువంటి విషయాలు అన్నీ కూడా హనుమంతుడు శ్రీరామునికి చెప్తాడు. అంతేకాకుండా తన గుర్తుగా శిరోమణి దానిని గుర్తుగా ఇవ్వడం అని చూపించి తన యొక్క చూడామణి, ఆ చూడామణిని శ్రీరామునికి, సీతాదేవి యొక్క చూడామణిని శ్రీరామునికి హనుమంతుడు చూపిస్తాడు. ఆ చూడామణిని తీసుకున్నాడట రాముడు. తీసుకొని గుండెకు హత్తుకున్నాడు ఆయన. హత్తుకుని ఒకటే విలపించాడు. పాత జ్ఞాపకాలన్నీ కూడా గుర్తుకొచ్చి మొత్తం దుఃఖం అతను అదుపు చేసుకోలేకపోయాడు. అప్పుడు సుగ్రీవుడితో అంటాడనమాట, ఈ చూడామణిని చూస్తూ ఉంటే నా హృదయం ద్రవించిపోతుంది. ఈ మణిని నా మామగారైనటువంటి జనక మహారాజు సీతాదేవికి ఇచ్చాడు. వివాహ సమయంలో ఆమె ఈ మణిని తలలో పెట్టుకుంది. ఈ జనక మహారాజు చేసిన ఒక యజ్ఞానికి మెచ్చుకొని దేవేంద్రుడు ఈ చూడామణిని ఆయన కానుకగా ఇచ్చాడు. అది సముద్ర గర్భంలో ఉద్భవించింది. దీని యొక్క గొప్పతనాన్ని చూసిన వాళ్ళంతా మెచ్చుకున్నారు. ఆ చూడామణిని చూడగానే నా మామగారైనటువంటి జనక మహారాజును, తర్వాత నా తండ్రి అయినటువంటి దశరథుణ్ణి ప్రత్యక్షంగా చూస్తున్నట్లుగా ఉంది. ఎప్పుడూ కూడా సీత ఇది ధరిస్తూ ఉండేది. దీనిని చూస్తూ ఉంటే సీత నా పక్కనే ఉన్నట్లు అనిపిస్తుంది.
అని చెప్పి హనుమంతునితో అంటున్నాడు. నేను ఈ శోకం చేత దహించబడుతున్నాను, ఇటువంటి నన్ను సీతకు సంబంధించిన నీ మాటలో అనేటువంటి నీటితో నన్ను నా శోకాగ్నిని దహించు, వైదేహి యొక్క విషయాన్ని నాకు చెప్పు, ఇంకా ఇంకా చెప్పు అని అడుగుతున్నాడు. అప్పుడు చెప్పి లక్ష్మణుడితో అంటున్నాడు, సీతాదేవి లేకుండా ఓన్లీ ఈ మణిని మాత్రమే మనం చూస్తున్నాం, దీన్ని చూసే కొద్దీ కూడా నా హృదయం పిండి వేసినట్లు అవుతుంది. ఇంకొక మాసం ఆవిడ జీవించి ఉన్నట్లయితే నేను ఆ సీతాదేవిని మనం కలుసుకొని తీసుకుని రావచ్చు. నేను సీత లేకుండా ఒక్క క్షణం కూడా నేను జీవించలేను. నన్ను సీతాదేవి ఉన్న ప్రదేశానికి తీసుకుని వెళ్ళు లక్ష్మణ. ఆమె జీవించే ఉందని తెలిసి కూడా నేను ఒంటరిగా ఇక్కడ ఉండలేను. మనం వెంటనే సన్నాహాలు చేసి అక్కడికి వెళ్ళాలి అని చెప్పి హనుమంతునితో, ఇంకా ఏముందో చెప్తావా కొంచెం, నేను నీ మాటల కోసం ఎంతో ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్నాను. సీత ఎంతో మధురమైన స్వభావం కలది, చాలా మధురంగా మాట్లాడుతుంది. అటువంటి సీత యొక్క ఎడబాటును నేను తట్టుకోలేకపోతున్నాను అని శ్రీరాముడు హనుమంతునితో అంటాడు. హనుమంతుడు మరలా ఆ కాకి కథ ఏదైతే సీతాదేవి చెప్పిందో ఆ కథను మళ్ళీ మళ్ళీ వివరించి విపులంగా శ్రీరామచంద్రునికి చెప్పాడు. తరువాత సీత ఇంకా ఏమి చెప్పమంది ఆ విషయాన్ని రామునికి ఆ విషయాన్ని తెలియజేస్తున్నాడు ఆయన. ఆ సీతమ్మ తల్లి ఏం చెప్పిందంటే, శ్రీరాముడు అస్త్రవేత్తల్లో శ్రేష్ఠుడు, బలవంతుడు, ఉత్తమశీలం కలవాడు. అటువంటి రామునికి నా విషయంలో నాపై ఏమైనా ప్రేమ ఉంటే ఈ రాక్షసాధముని చంపాలి. ఇద్దరూ ఒకే చోట ఉండి కూడా నన్ను రక్షించలేదు అంటే ఇది నిజంగా నా దౌర్భాగ్యమే అనిపిస్తోంది. అయినా ఇది వారి దోషం కాదు, నేనే ఏదో మహాపాపం చేసి ఉంటాను, సందేహం లేదు అని ఆవిడ కన్నీరు పెట్టుకుని విలపించిందని చెప్పి హనుమంతుడు రాముడికి చెప్తున్నాడు. అప్పుడు హనుమంతుడు తాను సీతాదేవితో ఏం చెప్పాను అన్నది చెప్తున్నాడు. అమ్మా తల్లి, నిన్ను తలుచుకొని దుఃఖిస్తూ రాముడు ఏ పని చేయలేకుండా ఉన్నాడు. రాముని దుఃఖాన్ని చూస్తున్నటువంటి లక్ష్మణుడు కూడా దుఃఖపడుతున్నాడు. నేను నిజంగా ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇప్పుడు నేను చూశాను కాబట్టి ఇక దుఃఖించొద్దు, ఇది దుఃఖించాల్సిన సమయం కాదు. త్వరలోనే నీ దుఃఖాలన్నీ కూడా సమసిపోయే సమయం దగ్గర పడింది. వాళ్ళిద్దరూ అన్నదమ్ములిద్దరూ కూడా నిన్ను చూడాలని తహతహపడుతున్నారు. త్వరలోనే వచ్చి లంకా నగరాన్ని ధ్వంసం చేస్తారు, రావణాసురుణ్ణి సపరివారంగా సంహరిస్తారు, నిన్ను వారితో పాటు తీసుకొని వెళ్తారు.
అని చెప్పి, అలాగే రామప్రభువు గుర్తించే ఏదైనా వస్తువు ఏదైనా ఇవ్వమని నేను అడిగాను. అప్పుడు ఆ చూడామణిని తీసి నాకు ఇచ్చింది. దానికి నేను చేతుల్లోకి తీసుకుని శిరస్సు వంచి నమస్కరించి ఆమె పాదాలకు నమస్కరించాను. నమస్కరించి తిరిగి నేను మళ్ళీ ఇక్కడికి వచ్చాను. అప్పుడు ఈ జానకీదేవి ఇంకా ఏమందంటే, ఈ అమిత పరాక్రమవంతులైనటువంటి రామలక్ష్మణులు ఇద్దరిని, తర్వాత సుగ్రీవుని, తర్వాత మంత్రివర్గాన్ని, సుగ్రీవుని మంత్రివర్గాన్ని, అతన్ని, వాళ్ళందరినీ కూడా నేను అడిగానని చెప్పు, వాళ్ళ క్షేమాలు నేను విచారించానని చెప్పు, నన్ను ఈ దుఃఖ సముద్రం నుండి బయటపడేటట్లు నన్ను వాళ్ళని ప్రయత్నం చేయమని రామప్రభువుకి, శ్రీరామునికి చెప్పు అని చెప్పి సీతమ్మ తల్లి నాతో చెప్పింది అని చెప్పి మొత్తం వివరంగా అంతా కూడా వివరిస్తాడు హనుమంతుడు శ్రీరామునితో. నేను మళ్ళీ తిరిగి ఇంక వచ్చేస్తున్న సమయంలో మళ్ళీ ఆవిడ ఏం చెప్పిందంటే, త్వరగా నీవు వెళ్ళి ఈ శ్రీరామునితో యుద్ధంలో రావణుణ్ణి అతని పరివారాన్ని చంపి నన్ను త్వరగా తీసుకుని వెళ్ళమని మరీ మరీ చెప్పు. తర్వాత ఏంటంటే ఈరోజు నీకు ఇష్టమైతే ఇక్కడ ఒక రోజు ఉండు, ఏదైనా ఒక రహస్య ప్రదేశంలో అక్కడ విశ్రాంతి తీసుకో. నీవు కంటికి ఎదురుగా ఉండడం వలన కనీసం ఒక్కరోజైనా నా శోకం తీరుతుందేమో అని ఆశపడుతున్నాను. అందువల్ల ఒకరోజు నీవు ఇక్కడ ఉండు. తర్వాత ఆమెకు ఒక సందేహం కూడా వచ్చింది. అదేంటంటే, ఈ వానరులు భల్లూకాలు వీళ్ళందరూ కూడా సముద్రాన్ని దాటుకుని ఎలా వస్తారు అని చెప్పి ఆవిడకి చాలా సందేహం కలిగింది. ఆ సందేహం అంటే ముందు అనుకుంది పాపం రామలక్ష్మణులు వచ్చి నన్ను తీసుకెళ్తారని, కానీ సపరివారంగా రావాలంటే వాళ్ళు ఎలా వస్తారు, అక్కడ ఏ విధంగా ఈ సైన్యాలన్నీ వస్తాయి, అందువల్ల శ్రీరాముడు రావడం కష్టమే అవ్వచ్చేమో, ఇది ఎప్పటికైనా సాధ్యమవుతుందా అని మళ్ళీ నాకు సందేహం కలుగుతుంది అని చెప్పి అంటుందన్నమాట. ఈ కార్యాన్ని ఒక్కడవే సాధించగలవు, నువ్వు గొప్ప కీర్తిమంతుడు కూడా, కానీ రాముడు సమస్త సైన్యాన్ని వెంట పెట్టుకుని వచ్చి రావణుని చంపి విజయం సాధించి నన్ను తీసుకుని వెళ్ళడమే సరిగా ఉంటుంది, అదే ప్రతిష్టాత్మకంగా ఉంటుంది. లేకపోతే రావణుడు రాముని మోసగించి నన్ను అపహరించి తీసుకుని వచ్చినట్లుగా రాముడు కూడా రావణుడికి భయపడి ఆ విధంగా నన్ను తీసుకుని వెళ్ళడం శోభాయమానంగా ఉండదు. శత్రు సంహారకుడైనటువంటి శ్రీరాముడే స్వయంగా వచ్చి తన బాణాలతో లంకానగరాన్ని ముంచి ఎత్తి నన్ను తీసుకుని వెళ్ళడమే శ్రీరాముని యొక్క కీర్తికి తగినట్లుగా ఉంటుంది. కాబట్టి శ్రీరాముడు తన కీర్తి ప్రతిష్టలకు తగిన రీతిలో పరాక్రమాన్ని చూపేటట్లుగా ఆయనను ప్రేరేపించు అని సీతమ్మ తల్లి చెప్పినట్లుగా హనుమంతుడు చెప్తున్నాడు. హనుమంతుడు అంటున్నాడు, నేను అమ్మ యొక్క మాటలలోని అంతరార్థాన్ని గ్రహించి చాలా వినయంగా ఆవిడతో అన్నాను, అమ్మ, వానర భల్లూకాల అధిపతి, వానర శ్రేష్ఠుడు, మహాబలశాలి అయినటువంటి సుగ్రీవుడు నిన్ను రక్షించి శ్రీరామునికి ఇచ్చిన ప్రతిజ్ఞ నెరవేర్చాలని గట్టి పట్టుదలతో ఉన్నాడు. సుగ్రీవుని యొక్క ఏలుబడిలో ఉండే మహావీరుల్లో తాము వెళ్ళదలిచిన ఏ ప్రదేశానికైనా వెళ్ళగల వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఆకాశంలో ఎగరగలరు, నేలపై తిరగగలరు, సముద్రాల్లో ఈదగలరు. ఇలా వాళ్ళ యొక్క ప్రతిభా పాటవాల గురించి ఆవిడకు వివరించి చెప్తాడు హనుమంతుడు. అలాగే చెప్తున్నాడు, ఈ వానరుల్లో కొంతమంది ఉన్నారు నాకన్నా కూడా గొప్పవాళ్ళు తల్లి, అందువల్ల వాళ్ళు రాగలరు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. వాళ్ళు వస్తారు తప్పకుండానే, నువ్వు అది చూస్తావు. వనవాసం పూర్తి చేసుకుని శత్రు సంహారకుడైనటువంటి రాముడు నిన్ను తీసుకుని అయోధ్యలో రాజ్యాభిషిక్తుని చేయడం నువ్వు త్వరలోనే చూస్తావు అని చెప్పి ఎంతో ఎంకరేజింగ్గా, పాజిటివ్గా అమ్మతో హనుమంతుడు చెప్పినట్లుగా శ్రీరామునికి వివరించి చెప్తున్నాడు. దానితో సుందరకాండము సమాప్తమవుతుంది. అంటే అమ్మ సీతాదేవి కబుర్లన్నీ కూడా ఇక్కడ వినిపించడంతో ఈ యొక్క సుందరకాండము సమాప్తమవుతుంది. వచ్చే వారం నుండి మనం యుద్ధకాండంలోకి ప్రవేశిస్తున్నాము. వచ్చే వారం యుద్ధకాండంలో 1వ సర్గ నుండి 10వ సర్గ వరకు ఉండేటువంటి సారాంశాన్ని చూద్దాము. ఈరోజు ఇక్కడే ముగిద్దాము. నమస్తే. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.